శ్వేత. ఈరోజు మనతో పాటు మగజాతి ఆణిముత్యం, every time sensation mister Shekhar Basha గారు ఉన్నారు. హాయ్ Shekhar Basha గారు.
హాయ్ హాయ్ అమ్మా, ఫైన్.
ఎలా ఉన్నారు? కాదు శేఖర్ గారు, ఏంటి మగజాతి ఆణిముత్యం అన్నందుకు ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇలాంటి టాపిక్స్ కోసమే నేను పిలవాల్సి వస్తుంది.
ఒక తప్ప లాగా దియా మేరే పే.
ఏంటి, ఏం జరుగుతుంది బయట?
నడుస్తుంది కదా. Shivaji గారు.
shivaji గారు మాట్లాడారు, ఓకే, ఆయన క్షమాపణలు కూడా చెప్పేశారు, అంతవరకు ఓకే. బట్ అయినా కానీ సెలబ్రిటీస్ సైతం స్పందిస్తున్నారు. ansuya గారు స్పందించారు, అంతవరకు ఓకే. చిన్మయి గారు స్పందించారు, అంతవరకు ఓకే. సడన్ గా పాయల్ రాజ్పుత్ ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తున్నారు. అండ్ ఇవాళ చూస్తే nagababu గారు ansuya గారికి ఫేవర్ గా మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది?
nagababu గారికి ఆవిడకి అనుబంధం ఎప్పటి నుంచో జబర్దస్త్ నుంచే ఉంది. ఇప్పుడు shivaji గారు అన్న మాటల్లో ఆయన అన్న పదం మీకు అబ్జెక్షనా? ఆయన సరిగ్గా డ్రెస్ వేసుకోవడం అబ్జెక్షనా?
అలా ఏం కాదు,
మీకు కాదు, నేను అనేది nagababu గారికి. ఒకవేళ ఆయన డ్రెస్సులు సరిగ్గా వేసుకోమని చెప్తే అది మీకు అబ్జెక్షన్ అయితే అదొక టాపిక్. లేదు సామాను అనే పదం వాడారు అనేది కనుక మీ అబ్జెక్షన్ అయితే డైరెక్ట్గా నేను మిమ్మల్ని అడుగుతాను. ఫస్ట్ సామాన్ దగ్గరికి వద్దాం, తర్వాత ఆ డ్రెస్సులు సరిగ్గా వేసుకోవడం గురించి మాట్లాడదాం.
ఓకే.
సామాన్ అనే పదం మీకు అబ్జెక్షన్ అయితే మరి ఎవరి కోసం అయితే మీరు ansuya కోసం అయితే సపోర్ట్గా అన్నారు కదా మీరు, మరి అదే ఆవిడ రాశిగారి ఫలాలు అన్నప్పుడు మీకు అబ్జెక్షన్ రాలేదా? ఇలా జబర్దస్త్లో ఎన్నిసార్లు ఎన్ని వల్గర్ కామెంట్స్ ఆడవాళ్ళ మీద కావచ్చు, బూతులు కావచ్చు, ఇవన్నీ కూడా అంటే మాటే కనుక ప్రాబ్లం అయితే జబర్దస్త్ దీనికి 1000 రెట్లు, 1000 రెట్ల బూతులు ఉన్నాయి దాంట్లో వెతుక్కుంటే. డబుల్ మీనింగ్. ఇప్పుడు సామాన్ అనేది బూతు కాదు మామూలుగా, కానీ ఆ కంటెక్స్ట్లో బూత్ అయింది. కానీ అలాగే ఇప్పుడు ఫలాలు అనేది మామూలు బూతు కాదు, మామూలుగా బూతు కాదు, కానీ ఆ కంటెక్స్ట్లో రాశిగారి ఫలాలు అంటే అది బూతు. ఎక్కడ జరిగింది? మీరు సమర్థించి ansuya గారి నోటించి వచ్చిన మాట. అంటే మేం చేస్తే నీతి, మీరు చేస్తే భూత, అలా ఉండకూడదు కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే nagababu గారికి ఒకవేళ గనక ఇది తప్పైతే అది మీరు జబర్దస్త్లో అటువంటివి ఎంకరేజ్ చేయకండి nagababu గారు. ఫస్ట్ అది ఆపండి. మీరు ప్రస్తుతానికి ఒక నాయకుల స్టేజ్లో ఉన్నారు, అందరికీ మంచి మెసేజ్ ఇచ్చే సందేశాలు ఇచ్చే స్టేజ్లో ఉన్నారు. అందరూ కూడా దగ్గర ఇప్పుడు అందరం కూడా లైఫ్లో ఏదో ఒక చోట తప్పులు చేస్తాం, అంతెందుకు మనం అందరం కూడా సాక్షాత్ గొప్ప మనిషిలాగా భావించే సీతారామ శాస్త్రి గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, ఆయన కూడా ఇనిషియల్ స్టేజెస్లో ఇలాంటి పాటలు రాశారు.
ఎస్.
బట్ తప్పు తెలుసుకున్న తర్వాత ఆయన ఇప్పుడు రాయలేదు. మీకు బాగుందమ్మో బత్తాయి కాయి అంటే ఆమె ఏం చేస్తావో చెయ్యి చెయ్యి చెయ్యి. శ్రీకాంత్ గారు ఛాంపియన్ సినిమా రిలీజ్ అయింది కదా వాళ్ళ అబ్బాయిది, ఆ శ్రీకాంత్ గారు
ఎస్. ఎస్. పండగ సినిమాలో పాట, అది అప్పట్లో ఒక మంచి హిట్ సాంగ్.
అబ్సల్యూట్లీ
కాకపోతే ఏంటంటే ఈ శాస్త్రి గారు పర్యవేక్షణలో ఈ సాంగ్ అన్నది నాకు ఇప్పటిదాకా తెలియదు.
జీర్ణించుకోలేని విషయం మనం. అవునా ఈయన రాసింది ఈ పాట
నాకు ఇప్పటి వరకు తెలియదు ఈ సాంగ్.
చాలాసార్లు అదే అంటే ఇప్పుడు తర్వాత ఆయన చెప్పారు, అప్పుడు నేను సూచించే స్థాయిలో ఉన్నాను, శాసించే స్థాయిలో లేను అని చెప్పారట. నాకు నిజంగా అంత శాసించే స్థాయి ఉంటే నేను ఖచ్చితంగా మంచిగా పోతాను అని చెప్పి. మేబీ ఇప్పుడు nagababu గారు ఒక స్టేజ్లో ఉన్నారు. అప్పట్లో జబర్దస్త్లో తెలుసో తెలియకో అలాంటి దొల్లున్నాయి. అప్పుడు ఆయన వాళ్ళ జడ్జిగా వాళ్ళ పనులు ఏంటి, ఆ షో హిట్ అవ్వాలంటే అని ఎంత గట్టిగా నవ్వగలిగితే అంత ఇది డించికి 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 అని మ్యూజిక్ వేసుకొని అక్కడ వాళ్ళు ఏం చేసినా చేస్తే తప్పు అని చెప్పేది కాకుండా. చేసి.